బాటిల్ బాటిల్ పట్టుకో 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 పట్టుకో. ఇచ్చి ఇచ్చి నాకు ఇచ్చి నాకు ఇచ్చి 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 ఇచ్చి. పరిగెత్తాను. ఇవ్వు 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 ఇవ్వు. చుట్టూ తిప్పుతుంది చూడు పట్టుకుంటే. జస్ట్ నువ్వు చుట్టూ తిప్పుదు, తిరుపుదు, తిరుగుతుంది, తిరిగద్దు అంతే. పట్టుకో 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 పట్టుకో. అయ్యో, కారు కిందకి వెళ్ళిపోయింది ఇప్పుడు చూడు.
ఇక్కడ ఏంటంటే అండి, వచ్చి గుద్దేసిందండి, పడిపోయాను, దెబ్బ కూడా తగిలింది తలకి గట్టిగా, అందుకే అలాగా బ్లాక్ అయిపోయిందండి. ఇక్కడ మా అమ్మాయి పరిగెత్తి వచ్చేసింది. ఈలోపు సిద్ధ చూడండి అలాగ వచ్చి నా దగ్గరకు వచ్చి సారీ చెప్తుందో మా బంగారం.
వస్తుందని తెలుస్తాను, అంతగా గుద్దుతుంది అనుకున్నాను.
ఎలాగే నాకు నీకు స్టిక్ ఏది?
దానికి తెలుసులే, దానికి తెలుసు. కొట్టు.
ఏట పని?
నాకే కాదండి, తనకి తలకి, మా ఫ్రెండ్స్ కూడా తలకి గట్టి తగిలిందండి పాపం.
వదులు బయటికి,
సైడ్ బ్లడ్ కూడా వచ్చింది.
వదులు వదులు.
సారీ చెప్పు, సారీ చెప్పు. దెబ్బ తగిలింది కదా నాకు, సారీ చెప్పు.
మా ఫ్రెండ్స్ చూడండి ఎంత బాధపడిపోతుందో పాపం, చాలా బాధపడిపోతుంది. దానివల్ల రాంగ్ ఉంటే మాత్రం చాలా నెమ్మది అయిపోతుందండి పాపం కదండి.
సారీ చెప్పు అమ్మ, చెప్పు, సారీ చెప్పు. నాకు కాదే.
మా అమ్మాయి చూడండి ఇంకా ఆట పట్టిస్తుంది అలాగనా.
లక్కీకి అంటనేమన్నావు లక్కీని.
వెళ్ళిపోయింది అమ్మాయి వాళ్ళు చూసి వెళ్ళిపోయింది.
ఉదయాన్నే కదండి చూడండి పిట్టల కిలకిలమని ఎలాగా అరుస్తున్నాయో. మా ఫ్రెండ్స్ ఎంత వేగం గేట్ తీస్తే బయటకు వెళ్ళిపోదని చూస్తుందండి.
స్నానం
బయటకి ఎందుకు వెళ్ళావు మరి నిన్న? అందుకే స్నానం ఈరోజు నీకు పనిష్మెంట్.
చేయిస్తా, పనిష్మెంట్ చేయించొద్దు స్నానం, నీకు స్నానం చేయించొద్దా?
వద్దా స్నానం? వద్దా? వద్దా నీకు స్నానం?
మళ్ళీ మర్చిపోయిందండి, మొదలెట్టేసిందండి ఆట. కారు చుట్టూ రౌండ్ వేస్తుంది, ఆ బాటిల్ కిందకి వెళ్ళిపోయింది కదండి, ఎలా తీద్దామా అని ట్రై చేస్తుందండి చూడండి అలాగనా. అలాగే మా అమ్మాయి చుట్టూ తిరుగుతుందండి, నాకంటే ముందు మా అక్క ఎక్కడ తీసేస్తుందో అని. అలా చూడండి అలాగా.
చూడు, లక్కీ వచ్చిందా? ఎంత అందంగా చూడు ఎలాగ స్లోగా. అది కాదు.
నేను స్కాన్ చేసి ఉంచుతాను. స్కాన్. నువ్వు అలా పట్టుకుంటే నీకు తగిలొస్తుంది మళ్ళీ.
అది ఎక్కడ తగిలింది? అది నాలుగు సప్పరిస్తుంది, దెబ్బ తగిలిస్తుంది నీకు. ఎందుకు వెళ్ళావు?
తాడే తాడు తాడు తెచ్చు. తాడు తెచ్చే.
ఓయ్.
అదే ఎందుకు అందుకే అలా చేస్తుంది ఎక్కువ. తాడదు తాడే.
కట్టింది ఏది సిద్ధ? కట్టింది ఇక్కడ ఉందట.
బెల్ట్ ఉంది నీది, కారు బెల్ట్ అది నీదని తెలుసా?
తాడు ఎక్కడుందో వెళ్తుందండి చూడడానికి, తీసుకొస్తుందండి ఇప్పుడు.
కట్టిందే తాడేది? చెల్లి వెళ్ళు, మీదకెళ్ళు.
తాడు తెమ్మన్నావు కదా, తెచ్చాను, బయటికి వెళ్దాం పదా అని. చూడండి ఎలాగా తటపట వేస్తుందో. ఇంకా చూడండి దాని ఆరాటం పోరాటం ఇంకా ఆగదండి బాబు. ఈలోపు మా అమ్మాయి బెదిరించేస్తుందండి దానికి. ఏదేమైనా అలాగే తీసుకెళ్తుందండి అలాగా సండే పూట. ఓకే అండి, చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే.